హరిశంకర్ రెడ్డి గారి నాయకత్వం, దొంతి హరిశంకర్ రెడ్డి గారి నాయకత్వం, బోడ మహేష్ గారి నాయకత్వం. గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. దొంతి హరిశంకర్ రెడ్డి గారి నాయకత్వం, దొంతి హరిశంకర్ రెడ్డి గారి.
జై కేసీఆర్. ఈరోజు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా గడప గడప ప్రచారానికి ఇంటింటి తిరుగుతున్నాం. అలాగే మా పీర్జాదిగూడ కార్పొరేటర్ హరిశంకర్ రెడ్డి గారు, మాజీ సర్పంచ్ అమరేందర్ రెడ్డి గారు, గ్రామ ప్రజలందరితోటి, టీఆర్ఎస్ కుటుంబ సభ్యులతోటి ఈ గడప గడప ప్రచారంలో భాగంగా ప్రతి ఇంటికి ఇట్లా మంచి స్పందన వస్తుంది. గతంలో మేము గెలిపించిన అభ్యర్థి బీఆర్ఎస్ అభ్యర్థి సర్పంచ్ గారికి ఇట్లా చెప్పని సేవలు బాగా చేసుకుంటూ పోయిండు. ఇప్పుడు ఇట్లా చేసేది ఇట్లా చెప్తున్నాం జనాలకు. ఇప్పటికే హరిశంకర్ రెడ్డి సహకారంతో ఫ్రీ వాటర్ నీళ్ళు ఇస్తుండు, మంచి మంచి నీళ్ళు ఇస్తున్నాడు. కోతుల బెడద లేకుంటే గవర్నమెంట్ ఏం వర్క్ ఇట్లా తనతో సహకారంతో మా గ్రామ ప్రజలకు అందరికీ లబ్ధి చేరింది. కోతులను పట్టియడం కానీ, ఇంతకుముందు బయటికి రాని పరిస్థితి ఉండే, కొంతమంది కోతులు చనిపోయారు కోతులు గరిచి ఇట్లా. ఇప్పుడు ఇట్లా కోతులు లేకుండా పంటలు నాశనం చేయకుండా సార్ సహకారం మాకు ఉంటుంది. అలాగే నేను ఇట్లా ఎల్లవేళలా ప్రజలకు అండగా ఉంటే అభివృద్ధిలో ముందుంటానని మంచి నాయకత్వం ఇట్లా నాకున్నది. అదే గ్రామ ప్రజలు నాకు సహకరిస్తున్నారు. రేపు పొద్దున ఇట్లా గెలిచినాక తూచా తప్పకుండా చెప్పిన పనులన్నీ మంచిగా చేస్తామని చెప్తున్నా. నా జీతం డబ్బులు ఇట్లా నేను చనిపోయిన కుటుంబాలకి, గ్రామ ప్రజలకే ఖర్చు పెడతా. ఇంతకుముందు ఇట్లా నేను 6 సంవత్సరాల నుంచి ఇట్లా నేను గ్రామ ప్రజలకు సేవ చేసుకుంటూ పోయినా నాకు ప్రజలు ఈ యొక్క అవకాశం ఇచ్చారు. ఇక్కుర్తి గ్రామ ప్రజలందరూ అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే వాళ్ళ సేవలు నేను 5 సంవత్సరాలు సేవ చేసుకుంటుంటా అని తెలియజేస్తున్నా. జై తెలంగాణ.
జై కేటీఆర్. ఇప్పుడు గ్రామ పంచాయతీ సంబంధించిన ఎలక్షన్లో భాగంగా మా గ్రామం, మేము పుట్టి పెరిగిన గ్రామం ఇది ఇక్కుర్తి. ఇక్కడనే మేము అన్ని తిరిగి వచ్చిన తర్వాతనే హైదరాబాద్కి పోయి జీవనం గడుపుతున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు గ్రామ పంచాయతీ ఎలక్షన్లో నిస్వార్థంగా పనిచేసే నిజమైన నాయకులకు ఓటేయాలనే ఉద్దేశంతో గత 10 ఏళ్ళ నుంచి కూడా యాక్టివ్గా పనిచేస్తున్నాం. గ్రామాన్ని మంచి అభివృద్ధి పదంలో తీసుకుపోయినాం. ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఎవరికి ఏ బాధ వచ్చినా, ఎవరిని ఎక్కడ ఉన్నా, ఎవరికి ఎక్కడ హాస్పిటలైజేషన్ ప్రాబ్లం వచ్చినా అందరినీ పట్టించుకొని నా వంతుగా నేను ఈ గ్రామానికి సేవ అందించిన. దాని తర్వాత అంతకుముందు ఉన్న మా సర్పంచులు, ఇద్దరు సర్పంచులు కూడా బీఆర్ఎస్ నుంచి ఉండే. ఆ ఇద్దరు సర్పంచులు కూడా కేసీఆర్కు ఇచ్చే అభివృద్ధి పథకాలను అమలు చేస్తూ గ్రామాన్ని ఒక ముందడుగు తీసుకుపోయారు.
ఆ ఉద్దేశంతోనే మళ్ళీ ఈసారి కూడా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా బోడ మహేష్ని మేము ప్రతిపాదించి, బోడ మహేష్కు మేము అందరం స్వచ్ఛందంగా నిస్వార్థంగా ఒక మంచి వ్యక్తిని ప్రథమ పౌరుడిగా ఎన్నుకోవాలనే ఉద్దేశంతో ప్రచారం చేస్తున్నాం. దాంట్లో ఈరోజు ప్రచారంలో, ఇంటింటి ప్రచారంలో మంచి స్పందన మహిళల నుంచి, పబ్లిక్ నుంచి అందరికీ. ఎందుకంటే ఇంతకుముందు మా సర్పంచ్ గారు, మాజీ సర్పంచ్ గారు చెప్పినట్టు అటు కోతుల బెడద, ఇటు వాటర్ బెడద, మంచి చెడు కష్టము, పెన్షన్స్, ఎవ్రీథింగ్ అన్ని విధాలా వచ్చినాయి. ఈరోజు కొంచెం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పథకాల విషయంలో నత్తనడక నడుస్తుంది, అమలు చేసేట్లో వెనక బంధు పడుద్ది. ఇవాళ రైతు బంధు రాక పల్లెలు అల్లాడిపోతున్నాయి. ఇవాళ పెన్షన్స్ కూడా అన్న పెన్షన్స్, ఇంక్రీజ్ పెన్షన్స్ కూడా లేవు. ఇక పథకాలు చెప్పుకుంటూ పోతే మీ అందరికీ రోజు చెప్పాల్సిన అవసరం లేదు. మీడియా మొత్తం కోడై కూస్తుంది. అన్ని పథకాలను అటకెక్కించి మళ్ళీ గ్రామ పంచాయతీలో ఎలక్షన్స్ అని కొత్త డ్రామాతో వచ్చారు. ఎందుకంటే దీంట్లో ఓటు గుర్తుండదు కాబట్టి, పార్టీ గుర్తుండదు కాబట్టి ముందు ఎలక్షన్స్ పెట్టి తర్వాత ఎంపీటీసీ 80 పోయి దాన్ని గట్టిన అయిదామని సీఎం రేవంత్ రెడ్డి గారి ఎత్తులకు పై ఎత్తేసి గ్రామ పంచాయతీ పెట్టారు. నిన్ననే తొలి విడతలో చూసినాం, 1135 టీఆర్ఎస్ గ్రామ పంచాయతీలు గెలుచుకోవడం జరిగింది. అధికార పార్టీ ఉన్న తర్వాత గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం 2% ఉండే, టీఆర్ఎస్ ప్రభుత్వం 98% ఉండే. ఇవాళ 30%కి రీచ్ అయినాం మేము. అంటే మేము ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో గెలిచినట్టే. ఇక ముందు రాబోయేది బీఆర్ఎస్ ప్రభుత్వమే. నేను మా ఊరు ప్రజలకు కూడా నిస్వార్థంగా చెప్పేది ఏంటంటే, రాబోయే ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం, రాబోయేది బీఆర్ఎస్ ప్రభుత్వం. మిమ్మల్ని కడుపున పెట్టుకొని, హక్కున పెట్టుకొని 10 ఏళ్ళు పాలించింది, ఇక ముందు పాలించబోతుంది. దయచేసి బీఆర్ఎస్ను బలపరుస్తూ మన గ్రామంలో మన మహేష్ కోటేద్దామని చెప్పినాం. అన్నట్టే నిజంగా మళ్ళీ కోతల బెడద రాకుండా ఎన్నిసార్లు వచ్చినా మేము కోతలను పట్టిస్తానికి సిద్ధంగా ఉన్నాం. లక్షల రూపాయలు పెట్టి ఏమి ఇబ్బంది లేదు. వాటర్ కూడా స్వచ్ఛందంగా ఇస్తున్నాం, స్వచ్ఛమైన వాటరు ఎప్పటికప్పుడు. ఇంకా మిగతా పథకాలు ఏమైనా మహేష్కు మేము ఎంటుండి నడిపించి మహేష్ను ఈ ఊరును అభివృద్ధి చేయడంలో మహేష్కు సహకరిస్తామని చెప్తున్నాం. దయచేసి మా గ్రామ ప్రజలకు కోరుకునేది ఏంటంటే మహేష్కు ఓటేయండి, మా వార్డు సభ్యులందరికీ ఓటేసి గెలిపియండి. ఖచ్చితంగా ఊరును కాపాడుతాం, ఊరు ప్రజలను కాపాడుతాం, బీఆర్ఎస్ పార్టీని కాపాడుతాం. జై తెలంగాణ.
మరి సర్పంచ్గా మరి గత 5 సంవత్సరాలు చేసిన అభివృద్ధిని చూసి మాకు మళ్ళీ ఒకసారి అవకాశం ఇవ్వండి. ఈసారి బోడ మహేష్ను మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి బలపరిచినాం. మాకు సిపిఐ వాళ్ళు కూడా సపోర్ట్ ఉన్నారు. అప్పుడు కూడా సిపిఐ, బీఆర్ఎస్ ఏ పార్టీ అనకుండా నాకు అత్యధిక మెజార్టీ ఇచ్చి మరి గ్రామ ప్రజలు గెలిపించినారు. నేను 5 సంవత్సరాలు నేను జీతం కూడా గ్రామ ప్రజలకే ఉచితంగా మరి మంచినీటి పన్నును మరి రద్దు చేసి 5 సంవత్సరాలు ఫ్రీగా వాళ్ళకు రసీదు పంపినాను. మరి అంటే మీరు కూడా రేపు మహేష్ కూడా రేపు సర్పంచ్ గెలిస్తే ఆయన జీతం కూడా తీసుకొని అంటున్నాడు. మీ పేద ప్రజలకు ఎవరికి ఆపద వచ్చినా వాళ్ళకి సాయం చేస్తా, ఎవరి ప్రతి ఇంటికి సాయం చేస్తా అనే మాట చెప్పిండు. మరి వాడు చిన్న ఏజ్లో ఉన్న గత 5 సంవత్సరాలుగా నాతో పాటు మరి ప్రతి ఇంటికి నేను ఒక 5,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తే అతను 50 కిలోల బియ్యం ఇచ్చి మరి ఊరును మరి ఊరి యొక్క పేద ప్రజల యొక్క కష్టాలలో ఆదుకున్నాడు. మరి దానికి మా ఇద్దరు వెనుక వాస్తవం ఏ మాట కామాట చెప్పాలంటే హరిశంకర్ రెడ్డి గారి నాయకత్వాన్ని మనం చేసి చూపించాలి. అమరేంద్ర రెడ్డి సర్పంచ్ అయితే ఏం చేసినా అనే మాట రాకుండా ఉండాలని మరి చెప్పని పనులు కూడా చేసి మరి 5 సంవత్సరాలలో ఇక్కుర్తి అంటే ఈ హరిశంకర్ రెడ్డి యొక్క నాయకత్వంలో ఉన్నదని చెప్పి ఎంతాలని ప్రయత్నం చేస్తున్నాం. మరి గ్రామ ప్రజలు మరొకసారి బోడ మహేష్ కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించి 5 ఏళ్ళు మరి హరిశంకర్ రెడ్డి సేవలు తీసుకుందామని కోరుకుంటూ గ్రామ ప్రజలు ధన్యవాదాలు చేసుకుంటూ ముగించుకుంటున్నాను.
ప్రజలు మంచిగా ఉండాలంటే ఇక్కడ మాకు హరిశంకర్ రెడ్డి పటేల్ గారు బాగుంటే మేము ఊరంతా బాగుంటాము. హాస్పిటల్ ఉన్న మా ఆయన ఎంతో లాస్ట్ స్టేజ్లో ఉన్న మాకు పటేల్ సార్ వచ్చి మాకు ఆదుకుండు. ఇప్పుడు కూడా ఈ మనకు బీఆర్ఎస్ రావాలంటే మహేష్ గారు గెలిస్తేనే మనకు హరిశంకర్ రెడ్డి పటేల్ బలం ఉంటుంది. ఎవరైనా సహకరించి అన్ని వార్డులను బీఆర్ఎస్ తరఫున గెలిపించి కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించండి. చిన్న పెద్దలు అక్కలందరికీ నా ఇద్దరితో.